పూర్వం నర్మదా నది తీరాన అరణ్య ప్రాంతంలో ఉత్పలుడు అతని తల్లితో కలిసి జీవించేవాడు. ఉత్పలుడు అరణ్యంలోకి వెళ్ళి కాయలు, పళ్ళు, దుంపలు, తేనె మొదలైనవి తెచ్చేవాడు. వాటితో తల్లి కొడుకులు పొట్ట నింపుకొని పేద జీవితం గడుపుతూ ఉండేవారు. ఉత్పలుడికి స్నేహితులెవ్వరూ లేరు. అందుచేత ఉత్పలుడు ఒక కుక్కను ఒక పిల్లిని చేరదీసి అస్తమానము వాటిని వెంట వేసుకుని తిరుగుతూ ఉండేవాడు. ఉత్పలుడి ప్రవర్తన చూసిన అతని తల్లి, మనకే తిండికి జరగకుండా ఉంటే ఈ జంతువులు కూడా ఏమిట్రా అని తల్లి వాణ్ణి కోప్పడేది. కానీ వాటి వల్ల తల్లి కొడుకులకు నిజానికి లాభమే కలుగుతూ ఉండేది. కుక్క కుందేళ్లను, పొదలలో ఉండే పక్షులను వేటాడి తెచ్చేది. వాళ్ళు తమ ఇంట్లో నిల్వ ఉంచుకునే దుంపలు మొదలైన ఆహార పదార్థాలు ఎలుకల పాలు కాకుండా పిల్లి కాపాడేది. తనకున్న స్నేహితులు ఆ రెండే గనుక ఉత్పలుడు అస్తమానము వాటితో మాట్లాడేవాడు. అవి జవాబు చెప్పలేకపోయినా వాడు చెప్పేది అర్థం చేసుకునేవి. ఒకనాడు ఉత్పలుడు అరణ్యంలో దూరంగా ఉన్న ఒక గ్రామం కేసి వెళ్ళాడు. అక్కడ గ్రామస్తులు కొంత అడవిని కొట్టేసి పంట పొలాలకు అనుకూలంగా ఒక మైదానం తయారు చేశారు. ఆ మైదానం నిండా చాలా ఎత్తున గడ్డి పెరిగింది. గ్రామస్తులందరూ ఆ గడ్డిని కోస్తున్నారు. కొంతమేర గడ్డిని వదిలేసి దాని చుట్టూ శుభ్రం చేస్తూ ఉండడం చూసిన ఉత్పలుడు, ఆ మేర గడ్డి కొయ్యరేం అని అడిగాడు. అందులోకి పాము దూరింది. దగ్గరికి పోతే ఏం చేస్తుందోనని భయంగా ఉంది అన్నారు గ్రామస్తులు. ఉత్పలుడికి ఏ జంతువు భయమూ లేదు. వాడు అరణ్యంలో అన్ని రకాల జంతువులను రోజూ చూస్తూనే ఉంటాడు. వాటి పట్ల వాడికి స్నేహభావమే తప్ప భయం కానీ కోపం కానీ లేదు. అందుచేత వాడు దట్టంగా ఉన్న గడ్డి దుబ్బను సమీపించి, పాము పాము బయటికి రా, మా ఇంటికి తీసుకుపోతాను అన్నాడు. మరుక్షణమే ఒక అందమైన పాము గడ్డి దుబ్బల మధ్య నుంచి వాడి వద్దకు వచ్చింది. ఆ పామును మెడకు చుట్టుకొని ఉత్పలుడు ఇంటికి బయలుదేరాడు. పామును మెడకు చుట్టుకు వచ్చిన ఉత్పలుని చూసి అతని తల్లి, కుక్కలు పిల్లులు చాలక పాములను కూడా ఇంటికి తెచ్చావట్రా అన్నది. తల్లి మాటలకు ఉత్పలుడు, అది మంచి పామేలే, దానికి నేనంటే ఎంతో ఇష్టం అన్నాడు. రోజులు గడుస్తున్న కొద్దీ పాములో ఉత్సాహం మందగించడం గమనించిన ఉత్పలుడు, అంతకంతకు మన్ను తిన్న పాములా అయిపోతున్నావేమిటి, ఏమిటి నీకు పట్టుకున్న బెంగేమిటి అన్నాడు. కుక్కతోనూ పిల్లితోనూ మాట్లాడినట్టే పాముతో కూడా వాడు మాట్లాడాడే గాని అది మనిషి భాషలో తనకు జవాబు చెబుతుందని వాడు అనుకోలేదు.
పాము ఉత్పలుడితో ఇలా మాట్లాడసాగింది. నేనొక నాగరాజు కొడుకును. మా తండ్రి తలలో మణిగల గొప్ప నాగుడు. ఆ కారణం చేత నాగులకు రాజయ్యాడు. మా తండ్రి తల మీద ఉండే మణి తీర్చలేని కోరికంటూ లేదు. అలాంటి మణి ప్రపంచంలో మరే పాముకు లేదు. నేనొకనాడు సాటి నాగ యువకులతో ఆడుకుంటుండగా గరుత్మంతుడు మమ్మల్ని చూసి రివ్వున బాణంలాగా దిగివచ్చాడు. నేను తప్ప మిగిలిన నాగులందరూ గరుత్మంతుడికి అందకుండా తప్పించుకున్నారు. నన్ను గరుత్మంతుడు కాళ్లతో తన్నుకొని ఎగురుతూ ఇటుగా వచ్చాడు. గరుత్మంతుడు ఏమరపాటుగా ఉన్న సమయంలో నేను అతని కాళ్ల గోళ్ల నుంచి జారి గడ్డి దుబ్బల్లో పడ్డాను. మా ఇంటికి పోవాలని ఉన్నది, కానీ ఒంటరిగా పోలేను. దారి చాలా భయంకరమైనది, అపాయకరమైనది అన్నది పాము. ఈ సంగతి ఇన్నాళ్ళు చెప్పావు కావేం, దిగులు పడకు, నిన్ను నేను ఎలాగైనా మీ ఇంటికి చేరుస్తాను అని ఉత్పలుడు నాగరాజును మెడలో వేసుకుని బయలుదేరాడు. సూటిగా ఉత్తరంగా వెళ్ళమని పాము అన్నది. ఉత్పలుడు చాలా రోజులు ప్రయాణం చేశాడు. కొంత దూరం వెళ్ళాక దారి మహాభయంకరంగా తయారైంది. దారికి ఊబి ముళ్ళడొంకలు అడ్డొచ్చాయి. తిండి లేదు. అతనెప్పుడు కని విని ఎరుగని కీటకాలు అతని పైన మూగి రక్తం పీల్చాయి. అన్ని కష్టాలు సహిస్తూ ఉత్పలుడు నాగరాజుండే ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ అతి భయంకరమైన పాములెన్నో అతనికి కనిపించాయి. కానీ అవేవీ అతని జోలికి రాలేదు. అతని మెడలో ఉన్న పాము వాటితో ఏదో మాట్లాడింది. ఒక విశాలమైన ఊబి మైదానం మధ్య నాగరాజుండే భవనం ఉన్నది. అది ఎంతో అందంగా ఎండలో దగదగలాడుతున్నది. ఉత్పలుడు నాగరాజును ఆయన నెత్తిన ఉండే మణిని చూశాడు. అది సూర్యుడిలాగా కాంతులు వెదజల్లుతున్నది. తన కొడుకు తిరిగి దొరికినందుకు పరమానందం పొంది నాగరాజు ఉత్పలుణ్ణి ఏం కావాలో కోరుకోమన్నాడు. మీ శిరోమణి నాకివ్వండి అన్నాడు ఉత్పలుడు. ఉత్పలుడు అప్పటిదాకా జీవితంలో అసంతృప్తి అన్నది ఏనాడు పొందనప్పటికీ ఆ మణితో తీరని కోరిక అంటూ ఉండదని తెలిసినాక దాని సహాయంతో తీర్చుకోదగిన కోరికలెన్నో వాడిలో పుట్టుకొచ్చాయి. నాగరాజు కొంచెం ఆలోచించి, నా మణిని అలాగే ఇస్తాను, కానీ ఏనాడు నీకిది ఉపయోగపడదని తోస్తే ఆనాడు నాకు దీన్ని తిరిగి ఇస్తానని మాట ఇయ్యి అన్నాడు. ఉత్పలుడు సరేనని నాగరాజు వద్ద మణి పుచ్చుకొని తాను మరుక్షణంలోనే తన ఇంటి వద్ద ఉండాలని కోరుకున్నాడు. ఉత్పలుడు కోరుకున్నట్టే మరుక్షణంలో తన ఇంట్లో ఉన్నాడు. ఉత్పలుడి కోరిక సిద్ధించింది. మణి ప్రభావం చేత తినడానికి మంచి రుచికరమైన ఆహారము, కట్టడానికి వెలలేని బట్టలు సమస్తము అమరాయి. ఇప్పుడు వాడు రోజు అరణ్యంలోకి పోయి అవి ఇవి తేవనవసరం లేదు. అయినా ఉత్పలుడికి ఏదో అసంతృప్తి పట్టుకున్నది.
వాడికిప్పుడు అరణ్య జీవితం అంటే రోత పుట్టింది. ప్రపంచంలో గొప్ప నగరాలున్నాయి, రాజభవనాలున్నాయి, ఎంతో నాగరికత ఉన్నది. తన చేతిలో మణి ఉండగా తాను ఆటవికుడల్లే ఎందుకు జీవించాలనిపించింది. అందుచేత వాడు దివ్యమైన వస్త్రాభరణాలు ధరించి మేలుజాతి గుర్రాన్నెక్కి మణిని వెంటబెట్టుకుని బయలుదేరాడు. ఉత్పలుడు తిన్నగా తమ దేశాన్నేలే రాజుగారింటికి వెళ్ళాడు. వాడి అట్టహాసం చూసి రాజు వాడికి బ్రహ్మాండమైన స్వాగతం ఇచ్చాడు. అయితే రాజుగారి కూతురు, కొలువులో ఉండే ఉద్యోగులు కూడా కొద్ది క్షణాలలోనే ఉత్పలుడు సంస్కారహీనుడైన ఆటవికుడని కనిపెట్టేశారు. ఉత్పలుడు కొద్ది రోజుల పాటు రాజుగారికి అతిథిగా ఉన్న మీదట ఒకనాడు రాజుతో, మీ కుమార్తెను పెళ్లాడదామనుకుంటున్నాను అన్నాడు. ఆ మాటకు రాజు నిర్ఘాంతపోయాడు. వాడి ధైర్యానికి ఏమనాలో ఆయనకు తోచలేదు. ఇన్నాళ్లుగా తన అతిథిగా ఉన్నవాడితో కుండ పగలేసినట్టు మాట్లాడడం బాగుండదనిపించి, ఇక్కడికి 3 మైళ్ళ దూరాన ఒక కొండ ఉన్నది తెలుసు కదా, దాని చుట్టూ 30,000 ఎకరాల ఊబి ఉన్నది. ఆ కొండను సగం వరకు భూమిలోకి దించి దానిపైన ఒక చలువరాతి కోట కట్టి దాని చుట్టూ ఉండే ఊబి భూమిని పంట భూమిగా చేసినట్టయితే నీవు కోరినట్టు మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటే 1000 జన్మలు తలకిందులుగా తపస్సు చెయ్యాలి సుమా అని అర్థం వచ్చేటట్టు చెప్పాననుకున్నాడు రాజు. కానీ ఉత్పలుడు అలా అర్థం చేసుకోలేదు. రాజకుమార్తెను తాను పెళ్లాడడానికి అది ఒక షరతుగా భావించి అలాగే చేస్తాను, అదెంత పని అన్నాడు. సభలో అందరూ చాటుగా నవ్వుకున్నారు. కానీ మర్నాడు ఉత్పలుడు రాజ్యసభలో, మీరు చెప్పినదంతా చేసేశాను, మీ అమ్మాయికి నాకు పెళ్లి ఏర్పాటు చేయించండి అన్నాడు. రాజు ఆయన సభలోని వాళ్ళు తెల్లబోయారు. అందరూ కలిసి బయలుదేరి వెళ్ళారు. కొండ ఎత్తు సగమైంది. దానిపైన అందమైన పాలరాతి కోట ఉన్నది. దాని చుట్టూ ఊబికి బదులు ఏపుగా ఎదిగిన పైరుతో సహా సుక్షేత్రమైన పొలాలున్నాయి. రాజుకు అన్నమాట నిలబెట్టుకోక తప్పలేదు. రాజకుమార్తె కూడా ఉత్పలుణ్ణి పెళ్లాడడానికి సమ్మతించింది. ఇద్దరికీ పెళ్లి జరిగిపోయింది. కానీ ఉత్పలుడికి అనుకున్న సుఖం దక్కలేదు. నువ్వు ఆటవికుడివి, అనాగరికుడివి, నీకెలాంటి పాండిత్యమూ లేదు అని దెప్పి పొడవసాగింది. వాటన్నింటితోనూ ఏం పని, నా దగ్గర ఏది కావాలంటే అది సాధించే శక్తి ఉన్నది, అందుచేత నా భార్యవైన నీకే లోటు రాదు అన్నాడు ఉత్పలుడు. ఈ శక్తి నీకెలా వచ్చింది? అది మంచి శక్తో చెడ్డ శక్తో నాకెలా తెలుస్తుంది అన్నది రాజకుమార్తె. ఉత్పలుడు ఆమెకు తన వద్ద ఉన్న మణిని చూపించి దాని ప్రభావం తెలిపాడు. ఆమె అది చూసి చాలా సంతోషించినట్టు నటించింది. ఆ మణి సంపాదించినందుకు అతన్ని ఎంతో మెచ్చుకుని ఆ రాత్రి అతడికి ఆమె స్వయంగా వడ్డన చేసి భోజనంలో మత్తు మందు పెట్టేసింది. భోజనం చేస్తూనే ఉత్పలుడు ఒళ్ళు తెలియని మత్తులో పడిపోయాడు. రాజకుమార్తె అతని దగ్గర ఉండే మణిని సంగ్రహించి, ఈ పీడాకారపు మొగుడు వదిలిపోవాలి, అతను దీని ప్రభావంతో సంపాదించినదంతా పోవాలి అని కోరుకున్నది. మర్నాడు ఉత్పలుడికి స్పృహ తెలిసేసరికి వాడు అరణ్య ప్రాంతంలో తన సొంత గుడిసెలో ఉన్నాడు. ఆ గుడిసెలో కుక్క, పిల్లి మాత్రమే ఉన్నాయి. అతని తల్లి కొద్ది రోజుల క్రితం చనిపోయింది. అతనికి మొదట తన పరిస్థితి ఏమీ అర్థం కాలేదు. చాలాసేపు ఆలోచించిన మీదట రాజకుమార్తె తనను మోసం చేసిందని, తన మణిని కాజేసిందని అతను తెలుసుకున్నాడు. తన కష్టాలు చెప్పుకునేటందుకు పిల్లి, కుక్క తప్ప అతనికి ఇంకెవరూ లేరు. అందుచేత వాటితోనే అంతా చెప్పుకున్నాడు. ఆ రాత్రే పిల్లి, కుక్క బయలుదేరి రాజభవనానికి వెళ్ళాయి. భవనం చుట్టూ కోట ఉన్నది. కోట చుట్టూ అగర్త ఉన్నది. అగర్త మీద వంతెన ఉన్నది గాని దాని మీదకి వెళ్ళేసరికి కాపలావాడు కుక్కను పిల్లిని తరిమేశాడు. రెండు అగర్త వెనుక భాగానికి వెళ్ళాయి. కుక్క పిల్లిని తన వీపు మీద కూర్చోబెట్టుకుని అగర్త ఈదింది. రెండు కోట లోపలికి చేరాక పిల్లి రాజభవనం ప్రవేశించి గదులన్నీ తిరిగి రాజకుమార్తె పడుకొని ఉన్న గది చేరుకున్నది. మణిని తన చేతిలోనే పెట్టుకుని రాజకుమార్తె నిద్రపోతున్నది. పిల్లి బయటికి వెళ్ళి ఒక ఎలుకను పట్టుకొని తెచ్చి రాజకుమార్తె మీద వేసింది. ఎలుక కిచకిచలాడుతూ మీదకు పరిగెత్తేసరికి రాజకుమార్తె గాబరా పడి లేచింది. ఆమె చేతిలో ఉన్న మణి కాస్త కింద పడింది. పిల్లి దాని నోట కరుచుకుని మెరుపులాగా మాయమైంది. కుక్క పిల్లి వెనుకటలాగే అగర్త ఈది తెల్లవారేసరికి ఇంటికి చేరుకుని మణిని తన యజమానికి అందించాయి. ప్రపంచంలో మీ ఇద్దరే నాకున్న నిజమైన ఆప్తులు అని ఉత్పలుడు వాటిని మనస్ఫూర్తిగా కౌగిలించుకున్నాడు. తర్వాత అతను రాజుగారి వద్దకు వెళ్ళి రాజకుమార్తె తనకు చేసిన మోసం చెప్పాడు. ఉత్పలుడు చెప్పినదంతా విన్న రాజు, ఆమె నీ భార్య, నీ ఇష్టం వచ్చినట్టు శిక్షించు అన్నాడాయన. రాజు మాటలకు ఉత్పలుడు ఇలా అన్నాడు, ఆమె మనస్ఫూర్తిగా నాకు భార్య కాలేదు, మాది పెళ్ళే కాదు. ఆమెకు నచ్చిన నాగరికుణ్ణి చూసి పెళ్లి చేసేయండి, ఆ మాట చెప్పడానికే వచ్చాను అన్నాడు. అతను మణి సహాయంతో తన కుక్కను పిల్లిని వెంటబెట్టుకుని నాగరాజుండే చోటు చేరుకున్నాడు. అతను నాగరాజుకు మణిని తిరిగి ఇచ్చేసి, నాకింకా ఈ మణితో పనిలేదు. ఈ మణి ఎన్ని కోరికలను సిద్ధింపజేసినా సుఖాన్ని సంతోషాన్ని పెంచలేదు. కోరికలను అసంతృప్తిని మాత్రమే పెంచింది. కోరికలు పెరిగిపోవడం చేతనే నాకు నిజమైన ఆప్తులైన నా తల్లిని, కుక్కను, పిల్లిని వదిలేసి దూరంగా వెళ్ళిపోయాను. తల్లి చనిపోయే సమయంలో అయినా దగ్గరలేను. అంతేగాక ఈ మణి మానవ స్వభావాన్ని మార్చలేదు. ఎంత సంపద ఉన్నా నా ఆటవిక మనస్తత్వము, అనాగరికత మారలేదు.
అదేవిధంగా ఈ మణి రాజకుమార్తెను నాకు భార్యగా చేసిందే కాని ఆమె మనస్సును హృదయాన్ని నాకేసి మళ్లించలేకపోయింది. నా స్నేహితులైన ఈ కుక్కను పిల్లిని వెంటబెట్టుకుని ఏటైనా సంచారం వెళ్ళాలన్న కోరిక తప్ప నాకింకే కోరిక లేదు అన్నాడు. అలా అయితే మీరు ముగ్గురు మా దగ్గరే ఉండిపోండి, మావాడు కూడా అస్తమానము నిన్ను గురించే తలుచుకుంటున్నాడు అన్నాడు నాగరాజు. ఆయన మాట కాదనలేక ఉత్పలుడు తన కుక్కతోనూ పిల్లితోనూ నాగరాజ్యంలోనే ఉండిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా నవనిధి స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.